Hi friends, welcome back to our channel healthy kitchen and వ్లాగ్స్కి. ఈరోజు మీకు దాబా స్టైల్లో ఎంత టేస్టీగా ఉండే మసాలా పనీర్ మసాలా తయారు చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక మసాలా దినుసులండి, ఒక ఇలాచి, దాల్చిన చెక్క, రెండు లవంగాలు, అలాగే బగారా ఆకు, మరాఠీ మొగ్గ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, ఒక పెద్ద సైజు టమాటా ముక్క, ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ కొంచెం పచ్చివాసన పోయి ఇలా ఫ్రై అయ్యే వరకు, ఉడికేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. చూసారు కదా, మగ్గిపోయాయి మనకి టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయాయి కదా. అవి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని జీడిపప్పుని ఫ్రై చేసుకోవాలి.
ఆ రాక్షసుడితో పాటు కృష్ణుడిని
ఈ కాజు వేయడం వల్ల గ్రేవీ చాలా బాగా వస్తుంది. అలాగే దాబా స్టైల్లో మనకి టేస్ట్ వస్తుంది అనమాట పన్నీర్ కర్రీకి. ఇలా ఒక ఐదారు జీడిపప్పులు వేయించుకోవాలి. వేయించుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం ఉడకపెట్టుకున్న టమాటా, ఉల్లిపాయ ముక్కలు, అలాగే జీడిపప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఒక రెండు పావులు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి కూడా వేగిపోయాక కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకోండి. వేసుకొని కలుపుకోండి.
ఇదండి.
అల్లం వెల్లుల్లి ముద్ద వేసి ఇలా కలుపుకోవాలి. అలాగే కారం యాడ్ చేసుకోవాలి.
గల్లెత్తదా ఇల్లై ఇది వేసినాక కారం వేయాలి.
కలుపు కలుపు కారం కూడా మనకు రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేను ఒక రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. కారం వేసి కలుపుకోవాలి. మంట సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది.
కానీ ఇది కంస మహారాజు తోట కదా.
తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని వేసుకోవాలి. ఇలా పేస్ట్ని వేసుకున్నాక సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
గుంజుకుంటుంది. కొంచెం ఉప్పు.
ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మీకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ కూడా పోసుకోండి.
దగ్గర పడుతుంది అదంతా చల్లగా.
ఎందుకంటే అది మనకి బాయిల్ అవుతున్న కొద్దీ, ఉడుకుతున్న కొద్దీ చిక్క పడిపోయిద్ది అనమాట గ్రేవీ. అందుకనేసి వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోండి. చూసారు కదా, ఇలా పొంగొచ్చేంత వరకు మగ్గించుకోవాలి. నూనె సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు పన్నీర్ ముక్కలు వేసుకొని ఎక్కువగా కలపకూడదు, లేదంటే అవి ఇట్లా చిదికిపోతాయి మొత్తము పన్నీర్ ముక్కలు. ఇలా లైట్గా కలుపుకొని మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది మనకి. చూసారు కదా, ఇలా నూనె పైన తేలుతుంది, సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. తర్వాత కో పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇంతే అండి, చాలా టేస్టీగా, చాలా చూస్తుంటేనే నోరూరిపోతుంది. బగారా రైస్లోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ, చాలా బాగుంది కదా. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందాం మళ్ళొక ఐదు నిమిషాలు. గ్రేవీ అంతా మనకు కొంచెం చిక్కబడిపోతుంది. మరీ చిక్కగా అయితే మీరు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, నూనె పైకి తేలింది కదా. ఇప్పుడు మనం ఈ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. అంతే అండి. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్లో చెప్పండి. బాయ్.